హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎట్లున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనము Keesaragutta టెంపుల్ దర్శనం అయిపోయాక రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఇక్కడ ఈ నర్సరీ అయితే ఉందన్నమాట. Nursery Plants ఇక్కడైతే విజిట్ చేయాలి అనిపించింది. ఇందులోకి అయితే వెళ్ళి ప్లాంట్స్ ఏమేమి ఉన్నాయి అని చూసేసి ఏం తీసుకోవాలి అనేసి అయితే నేను ఇందులోకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇవి ఒకసారి మనం విజిట్ చేసేసి మనము ఏం ప్లాంట్స్ ఉన్నాయని అయితే చూసుకొని మనం తీసేసుకొని వెళ్ళిపోదాము. ఇవైతే రకరకాల ప్లాంట్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇక్కడ అయితే నాకు నచ్చలేదు. ఇంకేమేమో ఉన్నాయి. ఇవి అయితే ఇవి నాకు అంటే నచ్చలేదు. నచ్చలేదంటే అవి ఎండకు పెంచాలి కదా ఫ్రెండ్స్, అవి అయితే ఇంకా నాకు వద్దనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి అయితే ఇక్కడ సాఫ్రాన్ మొక్కలండి. సాఫ్రాన్ చాలా మంచిది హెయిర్ గ్రోత్కి ఇట్లా. ఇవైతే చిన్న చిన్న నర్సరీలు అయితే ఇక్కడ చిన్న చిన్న ప్లాంటేషన్ అయితే ఇక్కడ జరుగుతుందన్నమాట. చాలా పెద్దగా ఉంది ఈ నర్సరీ ప్లాంట్ అయితే. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా నాకు ఇవన్నీ ఒక దగ్గర పెట్టారు కనుక చాలా అందంగా కనిపిస్తున్నాయి. కానీ మనం ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే ఆ ఫ్లవర్ వచ్చిందాక వెయిట్ చేయాలి. ఇంకా వీటి మెయింటెనెన్స్ ఎండకు పెట్టాలండి. మనకు ఇండోర్ ప్లాంట్స్ కోసం అయితే నేను వచ్చాను. ఇండోర్ అయితే మనం ఇంట్లో పెంచుకోవచ్చు చక్కగా. ఇంకా ఇలా ఇవైతే కంపల్సరీ సన్లైట్ అయితే అవసరం ఉంటుంది. ఇంకా సన్లైట్ బయట పెట్టాలంటే కొంతమంది ఓనర్స్ ఒప్పుకుంటారు, ఒప్పుకోరండి. మనకైతే ఇండోర్ ప్లాంట్స్ తీసుకుంటే చక్కగా అయితే ఏడికి వెళ్ళినా కానీ మనం ఇంట్లో అయితే పెంచుకోవచ్చు. ఈ గులాబీ మొక్కలు అయితే నాకు చాలా ఇష్టము. కాకపోతే మనకు పెంచుకోవడానికి ప్లేస్ లేదనేసి నేను ఇండోర్ మొక్కలకైతే నేను ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నాను. ఇండోర్ ప్లాంట్స్లలో ఇంకా మనకు చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇందులో అయితే ఇంకా చూస్తున్నారు కదా ఫ్లవర్స్ ఇన్ని విధాలుగా చాలా చాలా అన్నీ ఒకే లైన్లో అంటే వరుసలో పెట్టారు కనుక మనకు చాలా అందంగా కనిపిస్తాయి. కానీ అవి తెచ్చుకున్నాక వాటి మెయింటెనెన్స్ ఉంటుందండి, అప్పుడు ఉంటుంది మనకి. ఇక్కడ చూసినప్పుడు చాలా అందంగా కనిపిస్తాయి, కొనుక్కోవాలి అనిపిస్తుంది, తెచ్చుకోవాలి ఇంటికి అనిపిస్తుంది. కాకపోతే ఇంటికి తెచ్చుకున్నాక వాటి మెయింటెనెన్స్ మనకి తెలియకపోతే చాలా కష్టము. నాకు కూడా ఈ ప్లాంట్స్ తీసుకునేటప్పుడు చాలా నచ్చుతాయండి. తీసుకున్నాక ఇంకా మళ్ళీ నాకు ఈ ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా కేరింగ్ ఇవ్వాలని. ఇవన్నీ SucculentPlants అండి. ఈ సక్యులెంట్ ప్లాంట్స్లో నేనైతే 2 తీసుకున్నాను. ఒకటేమో డంకీ టైల్ అంట, ఒకటి లక్ష్మీ కమలము, 2 తీసుకున్నాను అనమాట. ఇందులో చాలా చిన్న చిన్నగా ఇప్పుడే మనకి ప్లాంటేషన్ అయితే చేస్తున్నారు వాళ్ళు. ఇగో ఇందులో అయితే చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయి. అయితే నాకు ఇంకా ఏమేమి నచ్చుతాయో అన్నీ చూశాక నేను 2 ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ వీళ్ళు ఇక్కడ నర్సరీ చేస్తున్నారు కదా ప్లాంటేషన్, అన్నీ వీటికి లీవ్స్ తోటేనండి.
जेड प्लांट का बड़ा है।
లీవ్స్ ప్రాపగేట్ చేస్తారు. లీవ్స్ తీసి వాటిని మళ్ళీ సపరేట్ సపరేట్ చిన్న చిన్న పాట్స్లో వీళ్ళైతే ప్రాపగేట్ చేస్తున్నారు.
है ना।
వాటిని మళ్ళీ రీపాటింగ్ చేస్తున్నారనమాట. చిన్న చిన్న ప్లాంట్స్ని చాలా స్మాల్గా అప్పుడే చాలా బాగా పెరుగుతున్నాయి. కాకపోతే వాళ్ళకి తెలుగు రావట్లేదు, నేను కనుక్కుందాం అనుకున్నాను, హిందీలో చెప్తున్నారు. ఇంకా వాళ్ళకు అంటే వాళ్ళు హిందీ కూడా కాదు, వాళ్ళు వరుసనో ఏదో మాట్లాడుతున్నారు, వరియనో ఏంటో అది మనకు అర్థం కాదు కదా, అందుకనేసి ఇంకా నేను అడగలేదు. అప్పటికే అడిగాను కొద్దిగా వాళ్ళకి హిందీ వస్తుంటే నేను కొద్దిగా హిందీలో అడిగాను.
वो फ्लावर आता है इसके?
అడిగితే ఇంకా వాళ్ళు ఏదో చెప్పారు, నాకేదో అర్థమైంది, ఇంకా చూసుకున్నాను.
ये क्या है?
ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మీకు ఇక్కడ తర్వాతకి ఇక్కడ వెళ్ళాకైతే నేను జూమ్ చేసి చూపిస్తాను.
फूल आता, सुंदर लगता। हाँ, नॉर्मल है।
SucculentPlants అయితే చాలా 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 బాగున్నాయి. ఇండోర్లో పెంచుకోవచ్చు అని అంటారు, మళ్ళీ ఇవేమో ఎడారి ప్లాంట్స్ అంటారు. ఎడారిలో పెరిగిన ప్లాంట్స్ ఇండోర్లో పెంచుకోవచ్చు అంటారు. మరి ఇండోర్లో ఎలా సన్లైట్ అయితే కావాలి కదా మరి ఎడారి ప్లాంట్స్కి, ఏమో అదే అర్థం కాదు. కాకపోతే ఇగో ఇది డంకీ టైల్ అంటే అది తీసుకున్నాను నేను, ఇక్కడ ఉంది కదా ఈ కార్నర్లో, అదైతే తీసుకున్నాను నేను ఒకటి చిన్నది అది. ఇగో ఇది ఉన్నాయి కదా డంకీ టైల్స్ ఇవి, అదైతే ఒకటి చిన్నది, చిన్న అది కూడా కొద్దిగా ఇక్కడ హైదరాబాద్ కంటే ఇక్కడ కొద్దిగా తక్కువే ఉంది కాస్ట్, 50 రూపీస్ ఒకటి. ఇగో ఈ డాంకీ టైల్కేమో 50 రూపీస్ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా దానికి, హ్యాంగింగ్ ఉంది కదా దానికి. ఇంకా లక్ష్మీ కమలానికి 100 రూపీస్కి తక్కువ ఇవ్వలేదండి. చాలా చిన్నయే అవి రెండు, అయినా సరే చిన్నవి సెలెక్ట్ చేసుకున్నాను, అంటే తక్కువకి ఇస్తారేమని. అవి కూడా ఏం తక్కువకి ఇవ్వలేదు, ఇంకా పెద్దయే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవన్నీ సక్యులెంట్ ప్లాంట్సే అనమాట. ఇవి టైప్స్ ఆఫ్ టైప్స్ ఆఫ్ ఉంటాయి, వీటి నేమ్స్ అయితే అన్నీ నాకు తెలియదు. SucculentPlants అని అయితే తెలుసు, ఇవి ఇండోర్ ప్లాంట్స్ అని అయితే తెలుసు అనమాట. ఇవన్నీ సెమీ సన్లైట్లో పెరుగుతాయండి. చూస్తున్నారు కదా పైన ఒక అంటే డైరెక్ట్ సన్లైట్ పడకుండా, డైరెక్ట్ ఎండ పడకుండా కొద్దిగా నీడ వెలుతురు ఉండేటట్లుగా ఇలా పెరుగుతాయి అన్నమాట. వీటికి ఒక్కదానికన్నా వాటర్ లేవండి, అంటే వీటికి వాటర్ పెద్దగా అవసరం ఉండదు. వాటర్ అయితే వీక్లీ వన్స్ అన్నారు వాళ్ళు, వీక్లీ వన్స్ వేసుకోవాలన్నారు. నేను ఇది అండి డంకీ టేలు, ఇదే ఒకటి చిన్నది తీసుకున్నాను, చాలా చిన్నది.
ఇంకా అంత చిన్నదానికి కూడా 50 రూపీస్ తీసుకున్నారు. నేను లాస్ట్లో చూపిస్తాను ఎంత చిన్నది తీసుకున్నానో, దానికి కూడా 50 రూపీస్ తీసుకున్నారనమాట. ఇది ఇలా పెద్దది తీసుకుందాం అనుకున్నాను, వాటికైతే 400 అలా చెప్తున్నారు. అంటే అది 4 ఇయర్స్ పెరుగుతుందంట అండి. అంత కావాలంటే అది ఒక్కటి 4 ఇయర్స్ పెరుగుతుందంట. ఇది స్నేక్ ప్లాంట్ నాకేమో అంతగా ఇష్టం అనిపించలేదు, నచ్చలేదు. ఇంకా ఇక్కడికి వచ్చాక ఇవ్వండి నేను తీసుకున్న ప్లాంట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని నా ట్రావెల్ టూరు వీడియోల కోసము, టెంపుల్ ట్రావెల్ వీడియోల కోసము, నర్సరీ ప్లాంటేషన్ కోసము, కుకింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఉంటాను మరి.